హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇక్కడ మహిళా విభాగం అంతా కలిసి ప్రీ ఉగాది సెలబ్రేషన్స్ అని celebrations చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా వీ ఈరోజు వీళ్ళు ఏమేమి ప్లాన్ చేసిరో ఇప్పుడు చూద్దాం. వచ్చేసేయండి నాతో, కమాన్. తెంపండి అక్క, రాధికక్క తెంపేసాయి.
అయ్యో నేను పట్టుకున్నానా?
పట్టుకున్నారు అక్క మీరు.
మనం పోదాం, అదే పోతే వాళ్ళు
వస్తుంది, అవన్నీ వస్తాయి. వేరేటోళ్ళు ఉన్నారు అట్లా.
శ్రవంతి,
ఆ,
శ్రవంతి, శ్రవంతి, ఇప్పుడు కాయ వస్తుందా?
వస్తాను, మీరు తెంపండి ఇక.
తెంపనా?
తెంపు ఒకటి. సారీ ఆంటీ, తెంపండి. అంటే బ్యాగ్ ఒక్క నిమిషం పట్టుకోండి, మీరు వేయకండి.
పట్టుకున్నావు ఎక్కడ నువ్వే కొత్తవా?
తెంపు, తెంపేసి తెంపేయండి, తెంపేయండి, తెంపండి.
దా నువ్వు కూడా రా, కొంచెం హిల్స్ వేసుకో.
ఓకే, వస్తాను.
చాలు చాలుగా మొత్తం కోతి మూత లెక్క అయిపోయింది.
ఇక ఎటండి, ఆ కాయలన్నీ తీసుకొని అటు వెళ్ళండి, అక్క దగ్గరికి వెళ్ళండి అందరూ. తీస్తానా తీస్తానా, అటు వెళ్ళవా, అటు వెళ్ళు. ఇటు చూడండి మంచిగా, అట్లనే చూడండి నీట్గా. తెంపేసి తెంపు తెంపు, ఒక్క నిమిషం. తెంపు తెంపు,
నేను పట్టుకుంటా ఆగు స్వప్న, నేను కొమ్మ పట్టుకుంటా, నువ్వు తెంపు.
తెంపండి, తెంపు, ఏం తెంపు, ఇప్పుడైతే తెంపు. ఓకే, మీరు అందరూ రాధికక్క దగ్గర బుట్టలో పోండి, తెంపకండి అవిదా. రండి రండి, బుట్టేది నీది. రండి. ఇప్పుడు మీరు బుట్ట పట్టుతారు కదా, అందరు అలా కాయలే, ఆగు వీడియోలు వస్తుంది, అందరు ఆ కాయలు అలా వేయండి. ఒక నిమిషం ఫోటో దించుతావు.
మా దగ్గర కాయలు లేవు.
ఒక్కసారి ఆగాగు, ఏద్దురు ఆగండి, ఇప్పుడే ఫోటో యాడ్ అవ్వండి, ఫోటో మీరు అందరు నిల్చోండి మంచిగా. కాయలు ఇప్పుడే వేయకండి, మీ ఇష్టం, వీడియోలో వాయిస్ అంతా పడుతుంది.
అన్నరా వచ్చేసే ముందుకురా, గిడ నిల్చోవా. ఇప్పుడు మీరు తెంపుకొచ్చిన అన్న లేయండి. అట్లా వేయండి, అన్నీ వేయండి. ఒక్కొక్కరు వేస్తే మంచిగా నీట్గా వస్తారు మీరే. ఓకే, అందరు చేప మీద కూర్చోండిగా. ఇక బా రా, నేను మొన్ననే కోసిన ఆల్రెడీ.
అందుకే నీకు ఎంజాయ్ అనిపించింది కాబట్టి నువ్వు రావనుకుంటున్నా.
ఇటెళ్ళు ఇటెళ్ళు, అందరు కూర్చోండి,
అదే అక్కడ నిశాంత్ అయ్య గారు వాళ్ళ ఊళ్ళో.
రండి, అందరు కూర్చోండి అక్కడ, అందరు కూర్చోండి.
అదే అదే చూస్తాను. ఐదు నిమిషాలు కొద్దిసేపు అయినా కూర్చున్నా కూర్చున్నా కదా ఆల్రెడీ.
మా వాళ్ళందరూ అయితే చెట్టు మొత్తం ఖాళీ చేసిర్రు. వద్దు వద్దు అంటే ఆగిర్రు, ఆ మామిడికాయలు అన్నీ తెంపిర్రు ఉగాది కోసం అని. సో వాళ్ళనే అడుగుదాం ఈ కాయలన్నీ ఏం చేస్తారో ఇప్పుడు. ఉగాది పచ్చడి కోసం ఒక్క కాయ తెంపమంటే మరి ఇన్ని తెంపిర్రు కదా, ఈ మామిడికాయలన్నీ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇవి చెట్టు కాయలు ఇప్పుడే కదా ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చడి పెట్టేసుకుందాము.
పచ్చడి ఏం పచ్చడి? అల్లమా, ఆవనా, నువ్వా, మాగాయనా?
అల్లం పచ్చడి.
అల్లం పచ్చడా? అందరికి ఓకేనా? అని మళ్ళా నండి ఒకసారి. Okay super. ఇప్పుడు మా అందరి పచ్చడి మేము పెడతారంటే ఎట్లుంటుందో చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. Let's go avakaya pickle.
పెద్దది విప్పేసి అందరు ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు.
అరే ఏదైనా మాట్లాడండి అబ్బా, నేను కోసేటప్పుడు అసలు
నాకు అట్లనే పోయేది.
అసలు ఇంత ట్రెండింగ్ ఎవరైనా వస్తారా? మామిడికాయలు వస్తే పర్ఫెక్ట్ అసలు. అసలు ఆ లుక్ ఏంది, అమ్మవారి లాగా తయారయ్యి ఆ కో ఆ జడ ఏంది, ఆ? ఆ మాడలేంది? ఎవరు చెప్పారు? జీడి పచ్చడి వేరే పెట్టుకుంటాము కానీ ఇట్లా పెట్టాము మేము. ఆహా, జీడి పచ్చడి వేరే పెట్టుకుంటాము.
వీళ్ళిద్దరిని కవర్ చేయండి.
అంటే మరి మీరెట్లా పెడతారో నాకు తెలియదు. నాకు మాత్రం మా మాకు
కానీ బాగున్నాయి. కడిగి పెడతాం, ముక్కలు కడిగి పెడతాం. మనం పై
పెట్టినాక నీళ్లు పోస్తారమ్మా, చెంబుతో నీళ్లు పోస్తారు.
ఉప్పు నీళ్ళు ఉండాలి కదా.
ఉప్పు నీళ్ళు పోస్తారు, ఉప్పు నీళ్ళు పోయాలి.
ఉషారాణి మేడం పెడతా అంటే నేను చూసిన, పచ్చడి జాడీకి ఎత్తంగానే చెంబుతో నీళ్ళు పోసేది.
నేను కూడా
సరే,
పచ్చడైనా సరే
జాడీకి ఎత్తే చెంబు నీళ్ళు పోసేది.
రెండు మూడు నాలుగు
ఐదు పోయొచ్చు.
పొయ్యక ముందే ఐదు అంటారు.
ఇప్పుడు ఎంత?
ఐదు.
సరే, ఒకటి ఉప్పు, ఒకటి కారం. ఒకటి ఉప్పట. కారమా?
కారం.
ఫ్యాన్తో కారం వస్తుందట.
ఫ్యాన్ బంద్ చేయరా.
వాడుతున్నాం. ఇది ఏం పెయిడ్ ప్రమోషన్ కాదు, మా వాళ్ళ ప్రమోషన్. ఒకటి పైన కారం. అసలు ఇట్లా తోటలో కూర్చొని పచ్చడి పెడతా అంటే మీకు అందరికి ఏమనిపిస్తుంది? మా ఇంట్లో మా ఇంట్లో కూడా మా ఆహా
చాలా హ్యాపీగా. ఇంటికి మామిడికాయలు కోసుకొచ్చి తినాలనిపిస్తుంది.
కాదు, అందరం మ్యాంగో చెట్లు పెంచుకోవాలనిపిస్తుంది.
ఆ గట్లా అది క్వశ్చన్. మా ఇంట్లో కూడా తోట ఉంటే బాగుండు.
ప్లేస్ ప్లేస్ ఉండాలి కదా మేడం.
అంతేనా? పోయినా? ఇట్లనే పెడతా. సైడ్ సైడ్
అంటే గిసి ప్యాకెట్లో ఉన్నావు
ఇచ్చిన కదా మీకు
చాలు, ఉప్పు కూడా చాలు.
ఆవు పిండి వేస్తావా?
కొంచెం ఆపుతూనే బెటర్.
అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం.
ఆవు పొడి, మెంతి పొడి,
ఆవపిండి
ఆ రోలు ఇటు. ఆవపిండి మెంతిపిండి ఉందా అక్కడ? పసుపు కొంచెం.
ఉన్నాయి అన్ని పెట్టినాము.
అయితే
ఎల్లిపాయలు ఎల్లిపాయలు పాస్ కొట్టింది.
అందులో పాస్ ఉంది రా పక్కకు, పాస్ వస్తేసే అవసరం లేని కాడ మళ్ళీ కొంచెం అన్నం విడిగా చేసి జీలకర్ర కదా మరి.
వెంటనే అయిపోతుంది, నీళ్ళు ఉంటుంది బాగా.
ఓకేనా?
అది పట్టుకొని లేచేసి
ఓకేనా? జీలకర్ర
<laughs>
సగమే సగమే చాలు చాలు. నెక్స్ట్
చేదు
అసలు సిసలైన
కలిపేసి పోపేసి ఇది
మెల్లగా
పసుపు వేసిర్రా ఇట్లనే?
మెల్లగమ్మో చీర మీద పడుతుంది.
పోసేయాలా? పోసేయాలా? కావాలా పోసేయాలా?
గాడపై కూర్చో.
చూడండి నూనె ఎంత పడుతుందో.
చేసిందా?
అరే మంచిది
దేవుడు దేవుడు
ఫస్ట్ ఒక పిడికెడు పట్టుకోండి.
ఈ దేవుడు ఆ
ఆ దేవుడు
ఎత్తినప్పుడు ఇప్పుడు కాదు,
ఎత్తినప్పుడు ఎత్తినప్పుడు అంటారు.
ఎత్తినప్పుడు ఎత్తినప్పుడు అంట.
అంటే మీరు చేతులు కొంచెం ముందు పెట్టు, హ్యాండ్స్ ముందు.
డబ్బాలకు ఎత్తినప్పుడే అంటారు.
మన అయ్యప్పదైతే
చేతులు.
అమ్మ ఉన్నాయా? అయ్యో మాకు అద్దా ఇలా చేతులు ముడుతుంది.
అక్క, ఆ డబ్బా గిన్నె ఎత్తు ఒకసారి. ఎత్తు.
ఇట్లా పైకి ఎత్తు.
ఆ, పైకి ఎత్తు. ఆ,
అయిపోయింది పచ్చడి అయిపోయింది.
హాయ్ హాయ్
తీసుకురండి.
పైకి ఒక్కసారి స్రవంతి. అమ్మయ్యా.
పచ్చడి రెడీ.
మీరు అందరు కూడా ఒకసారి కలబెట్టండి, వెనుకున్న వాళ్ళు కూడా అందరు కవర్ అవుతారు. నీలమ్మ, ఈ పచ్చడి తీసుకొని కలపండి.
కొంచెం
ఫోటోకు వీడియో ఉంది రా అలా. టేస్టీ ఆవకాయ రెడీ. ఏదో ఒకటి
ఏదైనా నాయిస్ చేయండి, కామ్గా కూర్చున్నారు వీడియో కోసం అని.
అల్లం పచ్చడి రెడీ. ఒక్క నిమిషం, నేను టేస్ట్ చేస్తా, నేను టేస్ట్ చేస్తానా?
మనిషి వస్తుంది.
అన్ని చేతులు పెట్టే.
అమ్మో, ఇది అన్నం కాదు, తినే తినొచ్చు.
మనిషి ఒక్క ముక్క వేసుకుంటే అట్లనే అయిపోతుంది.
కరగాలి.
ఒకసారి తీయవారా?
అందరు కూరల్లో
మనిషికో ముక్క తినే గిన్నె.
అది
డబ్బాలకి ఎత్తినప్పుడు అన్నం కలుపుకొని అందరం
సరిపోయింది.
ఇటు వెనకకి అమ్మ బాగుంటది.
బాగుందిరా మరి నువ్వు వేసుకోలేముగా. బాగుంది. సెవెంత్ పచ్చడి.
మన పచ్చడి, మన చెట్టు, మన కాయ, మన పచ్చడి, మన పిండి.
మన పచ్చడి, అదే మన చెట్ల పచ్చడి కాబట్టి ఇంకా అసలు ఇక అది ఇంకా.
తింటారా మారా?
మళ్ళీ రౌండ్ రౌండ్ అందరు రౌండ్ కూర్చొని అందరు పడతారు. ఉగాది పచ్చడి. అంజు
ఆంటీ, అక్క, ఇక్కడ తెచ్చియరా? ఇక్కడ తీసుకోరా?
ఇది ఇప్పుడు మన పచ్చడి.
తడిపోయింది.
డబ్బా డబ్బా.
మామిడికాయ ముక్కలు చిన్నవి కట్ చేయాలి. అన్నం అట్లా ఒకటి తిను ఫస్ట్.
ఇట్లా పట్టుకొని ఇప్పుడు నోట్ తినొచ్చు కూడా.
అదే అందుకే
ఏ కాదు కాదు.
రోజు తిన్నా మరి.
ఆహా, కూర్చొని పెడితే బాగుంటది, నిలబడితే బాగుంటే బాగుంటది.
రండి మరి రండి.
ఇక్కడ కుర్చీలో కూర్చొని పెడతాం. వద్దు.